గుణగుణవంతులార గుణవంతులార కూర్చున్న పెద్దలార గుణవంతులారా కథేప వాళ్ళమమ్మ వెనక మండల వేలు వెనక అయ్య విడుల బాలు ఏడు బిందరాలు మోత వేసగవా ఏడు కబాల బాలు సరుకులు నా తండ్రి నవ్వుకుంటున్నావయ్యా. హరి హరి ఓ రామ హరి ఓ రామ జై జై ఓ రామ జై పుణ్యగురుడా. పాచలక వల్లంబి భక్తి జన పోసమ్మ. రామ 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 రామ. ఆదిపూర్వకాలమందు అమ్మలారా పుట్టాల పుట్టింది భూలోక సుందారి,
పుట్టాల పుట్టింది భూలోక సుందారి,
గంగాల దొరికింది గమ్మియారమ్మ,
గంగాల దొరికింది గమ్మియారాలమ్మ,
రేగుల ఒడ్డున రేణుక ఎల్లమ్మ,
రేణుక ఒడ్డున రేణుక ఎల్లమ్మ.
అమ్మవారు ఎల్లమ్మ.
ఓ రామ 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 రామ.
నలుగురు కొడుకులా ఒకరి విల్లాని,
నలుగురు కొడుకులా ఒకాడి విల్లాని,
నలుగురు కొడుకులా ఒకరి విల్లాని,
నలుగురు కొడుకులా ఒకాడి విల్లాని,
ఆ తల్లి రేణుక అంటానే ఉన్నాదా
రేణుగా కటారి ఉన్నాదా.
అమ్మవారు ఎల్లమ్మ.
ఓ రామ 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 రామ
ఆరామ ఓరమ అయోధ్య గ్రామ
ఆ రామ ఓ రామ అయ్యో రామ.
పారేటి రక్తములా ఒక కొడుకు పుట్టేనా,
పారేటి రక్తములా ఒక కొడుకు పుట్టేనా,
పారేటి రక్తములా పరశురాముడు పుట్టేనా,
పారేటి రక్తములా పరశురాముడు పుట్టేనా,
డొల్లిన రక్తములా డొక్కలయ్య పుట్టేనా,
డొల్లిన రక్తములా డొంగలయ్య పుట్టేనా,
చిల్లిన రక్తములా చిట్టులయ్య పుట్టేనా,
చిల్లిన రక్తములా చిక్కలయ్య పుట్టేనా,
జారిన రక్తములా సమ్మలేసుడు పుట్టేనా,
జారిన రక్తములా జబరేశుడు పుట్టేనా,
అందరికన్నా చిన్న అడవిలో గౌరమ్మ ఐదుగురితో ఒక అడవిలో కంటే ఉంది రేణుకాయ్.
రామ అయ్యో రామ,
నలుగురు కొడుకులా తల్లి అంట ఉన్నది,
నలుగురు కొడుకుల తల్లిస్తా ఉన్నది,
అందరికన్నా చిన్నది అడవిలో గౌరమ్మ.
అందరికన్నా చిన్నది అడవిలా గౌరమ్మ.
అమ్మవారు రేణుగా.
ఆ రామ ఓ రామ అయ్యో రామ.
ఆ అమ్మవారు రేణుకాదేవి ఎల్లమ్మ. శివునికి శివనాడి బిడ్డ రేణుకా ఎల్లమ్మ. అలనాడు ఎల్లమ్మ దేవి ఒకవేళ జమదగ్ని రాజు మంత్రోపదేశానికి వెళ్ళిపోయి కారణల్ల పుట్ట మీద మనం ఒకవేళ మరణమైతప్పుడు ఒకవేళ జమదగ్ని రాజు ఎడమడొక్కల బాణం దిగబడ్డది బామా ఎల్లమ్మ. ఒకవేళ భూమి కొట్టి భూమి లేపి సక్షాన బోనం దేవాల బామా రేణుకా ఎల్లమ్మ. రేణుకాదేవి ఎల్లమ్మ ఒకవేళ సక్షాన బోనం దేమంటే ఎంగిలైన బోనం తీసుకొచ్చి ఒకవేళ బామా ఎల్లమ్మ నాకు పిండ కూడి పెట్టు బామా ఎల్లమ్మ. ఇవాళ సక్షాన బోనం దేమంటే ఎంగిలైన బోనం తెసి బామా ఎల్లమ్మ. ఇవాళ ఎంగిలైన బోనం తెసి బామా ఎల్లమ్మ నీకు పసలకాడి పిల్లలు పక్క మొగలేరు బామా రేణుకా ఎల్లమ్మ. ఇవాళ సక్షాన బోనం ఎంగిలైన బోనం తెచ్చి నాకు పిండ కూడి పెట్టు బామా రేణుకా ఎల్లమ్మ. నాదా ప్రాణేశ్వర ఒకవేళ నాదా ప్రాణేశ్వర నేను తప్పు నేను వేయలేదు, దొంగన కాలేదు, దొంగతనం వేయలేదు, లంజన కాలేదు, లంజతనం వేయలేదు నాదా ప్రాణేశ్వర. ఇవాళ పాపకారి వాడు ఒకవేళ కార్తీక మహారాజు ఒకవేళ సక్షాన బోనం ఎంగిలి చేసినప్పుడు ఒకవేళ రేణుకాదేవి ఎల్లమ్మ ఆకలైన వారికి అన్నం పెడితే పుణ్యం అనుకోని, దూబలైన వారికి నీళ్ళు పోసి పుణ్యం అనుకోని మారు వేషాన్ని ఏరవచ్చును కార్తీక మహారాజు. అటువంటి కనుకనేమి సక్షాన బోనం ఒకవేళ ఎంగిలి చేసినారే బామా ఎల్లమ్మ ఇలా ఎంగిలైన బోనం తెచ్చిన నా ప్రాణం వెళ్ళిపోతూ ఉంది, నా ఎడమడొకలు బాణం దిగబడ్డది, బాణం పీకమన్నప్పుడు ఎల్లమ్మ ఏమంట ఉన్నది? నాదా ప్రాణేశ్వర ఒకవేళ కనుక నేను నిన్ను నేను వేసుకొని ఒకనాడు సుఖపడలే, నిన్ను నువ్వు వేసుకొని ఒకనాడు వాయపడలే నాదా ప్రాణేశ్వర. నాదా ప్రాణేశ్వర ఒకవేళ నాదా ప్రాణేశ్వర మిద్దల వరి పాలు మెడల వరి పాలు ఒకవేళ మేలైన గోపురాలు ఎవరి పాలు నాదా ప్రాణేశ్వర. ఈ ధనముండి ఎవరి పాలు ధనముండి ఎవరి పాలు నాదా.
ఈ మిద్దెల మేడలు ఎవరు బాలునాదో ప్రాణనాదా నాదా ప్రాణేశ్వర. ఎలా పెళ్లికో పేరంటానుకో నోముకో వ్రతానుకో వెళ్ళిపోయిన దాని గిట్టనే పది మందులు కూసున్న దాని నాదా ప్రాణేశ్వర. నీ మెడ లోపల ఎన్ని తులాల బంగారం ఉందని ఎవరు అడగవారు, ఎన్ని ఎకరాల భూమి ఉందని ఎవరు అడగవారు నాదా ప్రాణేశ్వర. నీకు మిద్దలు ఎన్ని ఉన్నాయి, మేడలు ఉన్నాయని ఎవరు అడగవారు, ఎన్ని ప్లాట్లు ఉన్నాయని ఎవరు అడగవారు నాదా ప్రాణేశ్వర. నాదా ప్రాణేశ్వర నేను పది మందిలో కూర్చున్న దాన నాదా ప్రాణేశ్వర. నీ కడుపులో పుట్టిన వాళ్ళు కొడుకులు ఎంతమంది, బిడ్డలు ఎంతమంది అంటే నేను ఏమంటే చెప్పాలి నాదా ప్రాణేశ్వర. నాకు సంతానముడు కట్టు నాదా జమదగ్ని. ఓ నాదా ప్రాణేశ్వర అయ్యో బామా ఎల్లమ్మ ఎలా కారణెల్ల పుట్ట మీద నా ప్రాణం వెళ్ళిపోతా ఉంది. ఒకవేళ నాదా ప్రాణేశ్వర నీ యొక్క సక్షణ నాకు సంతానముడు కట్టమన్నప్పుడు జమదగ్ని రాజు ఏమంట ఉన్నాడాట? బామారేణుక ఎల్లమ్మ భర్త లేని పిల్లల కంటే బదలాములు శ్రమగుడు లేని పిల్లల కంటే మోసమైనది బామారేణుక ఎల్లమ్మ. కావాల కయ్యమంటది ఎల్లమ్మ, పోవాలి ప్రాణమంటది ఎల్లమ్మో అయ్యో. మరి ఎల్లమ్మ దేవి కొరక కొరక సంతానం కోరినందుకు నలుగురు కొడుకులు ఒక ఆడపిల్లను ఒక వేలబడి లోపల ఒడిగట్టును జమదగ్నిముడు రాజయ్య. బామా ఎల్లమ్మ నీకు నలుగురు కొడుకులను ఒక ఆడపిల్లను ఇస్తున్నా, నా ఎడమటి ఒకల బాణం బీకమన్నప్పుడు ఒకవేళ ఎద మీద కాలు పెట్టింది అమ్మవారు రేణుకా ఎల్లమ్మ. బామా ఎల్లమ్మ నా ఎద మీద ఎట్లా కాలు పెట్టిన ముంగల కలియుగం లోపల నా కొడుకు రాముడు, పెద్ద కొడుకు రామా పరశురాముడు, నీ కడుపు లోపల పెద్దవాడై పుట్టే ఉన్నది. ఒకవేళ కనుక ముంగల కలియుగం లోపల ఒకవేళ తండ్రి పేరు ఏమని తగల బాధలు పెడతాడు బామా ఎల్లమ్మ. ఒకవేళ బామా ఎల్లమ్మ ఎడమడొక్కల బాణం పీకింది రేణుకా ఎల్లమ్మ. ఆ ఒకవేళ జమదగ్ని రాజు ప్రాణం వెళ్ళిపోగా ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ నలుగురు కొడుకుల్లో కాడి పిల్లను తీసుకొని ఆడికెళ్ళి రేణుకా ఎల్లమ్మ. మరి అందరికంటే పెద్దవాడు నల్ల నల్లని వాడు, నామాల గల్లవాడు, శంకు చక్రాలు బుద్ధి కిరీటాల గల్లవాడు, కర్రవాడు, కత్తెర జుబ్బాల గల్లవాడు రాముడైనా చిటికలయ్య డొక్కలయ్య జాలి జంపజేసుడు అందరికంటే ఒకవేళ కనుకనే మీ అమ్మవారు వాడివిల్ల గౌరమ్మ. అమ్మవారు రేణుకా ఎల్లమ్మ పిల్లని పెంచి పెద్ద చేసింది. ఒకవేళ కనుకనే మీ రామ పరశురాముడైనా అమ్మ రేణుకా ఎల్లమ్మ, నేను బొంగురాలాడకంట వెళ్ళిపోదు అమ్మాయి రేణుకా ఎల్లమ్మ. మరి నేను బొంగురాలాట ఆడాలంటే నాకు ఒకవేళ మేన బావలు కావాలి, నీకు మేన అల్లులు కావాలి అమ్మ రేణుకా ఎల్లమ్మ. రామ పరశురామ గంటంత బొంగురం తీసినది రాముని చేతులు పెట్టినది రామ పరశురామ. ఒకవేళ మారికే మళ్ళీ శెట్టిరాజు పట్నం లోపల ఏడు మంది రామ పరశురామ. మలిశెట్టి రాజుల పట్నం వెళ్ళిపోవాలి, ఆటలాడుకోవాలి నీకు మేనబావలు రామ రఘునందన.